ఇక్కడ మందార మొగ్గ కనిపిస్తుంది చూసారా, దాని చుట్టూ బ్లాక్గా చీడలాగా పట్టేసింది. దీన్ని ఆల్ఫీస్ పెస్ట్ అంటారు. మనం బేసికల్గా తెలుగులో చీడ పట్టేసింది అని అంటాం. ఓకే, సో దీనివల్ల ఏంటంటే యాక్చువల్గా మొగ్గ రాలిపోవడం, లేకపోతే పువ్వు సరిగ్గా విచ్చుకుపోవడం ఇలా అవుతుందన్నమాట. దీనికి మనం ఏం చేయాలి అంటే జస్ట్ నార్మల్ వాటర్ బాగా హార్ష్గా స్ప్రింకిల్ చేస్తే ఆ చీడ రాలిపోతుంది. అయితే అది ఓన్లీ టెంపరీ సొల్యూషన్. మీరు నీమ్ ఆయిల్ వాటర్ కానీ సోప్ వాటర్ కానీ స్ప్రే చేయాలి. ఇక్కడ ఏంటంటే చూడండి, మీరు ఆ neem oil or soap water spray చేసుకుంటే చాలా క్లియర్గా పోతుంది అనమాట. అయితే ఇక్కడ ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ చీడ అనేది ఉంది అంటే ఇది మొత్తం ఆ ఫ్లూయిడ్ అంతా లాగేస్తుంది అనమాట. ఓకే, ఆ పువ్వు చుట్టూ ఉన్నది. అండ్ ఇంకొకటి ఏంటంటే మొత్తం న్యూట్రియంట్స్ అంతా లాగేసి చాలా డల్గా అయిపోతుంది.